హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో అయితే వినాయక చవితి రోజు వినాయకునికి పెట్టుకునే సెనగల ప్రసాదం సేమ్ గుళ్ళో తింటే టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా సింపుల్ రెసిపీనే, కానీ చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా పండగ రోజు హడావిడి లేకుండా చాలా సింపుల్గా అయిపోయే ప్రసాదం కూడా. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా మసాలా శనగల్ని ప్రసాదంగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఫస్ట్ అయితే పండక్కి ముందు రోజు నైట్గా కావాల్సినన్ని శనగలు తీసుకొని వాటిని అయితే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న శనగలు అయితే తెల్ల శనగలు అండి. మీరు కావాలంటే నార్మల్ శనగలు కూడా తీసుకోవచ్చు. ఉదయానికల్లా శనగలు అయితే ఇలా నానిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వాటిని నీళ్ళతో సహా కుక్కర్లోకి వేసుకోవాలి. తర్వాత తగినన్ని నీళ్లు వేసుకొని అలాగే టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానిచ్చుకోవాలి. రెండు విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే శనగలు చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు వాటిని ఒక స్ట్రైనర్లో కానీ లేదంటే జాలీలో గిన్నెలో కానీ వడపోసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు వేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని రెండింటిని లైట్గా చిటపటలాడనివ్వండి. తర్వాత మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి అలాగే కారానికి సరిపడినంత పచ్చిమిరపకాయలు వేసుకొని కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. కొబ్బరిని ఆయిల్లో వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు సిమ్లో మగ్గించుకున్నారంటే కొబ్బరి అయితే పచ్చి స్మెల్ పోయి మంచి టేస్టీగా ఉంటుందండి. ఇలా పచ్చి స్మెల్ పోయిన తర్వాత ఇప్పుడు అందులో ఉడికించుకొని పక్కన పెట్టుకున్న శనగలు వేసుకొని కలిపేసుకోవడమే. అలాగే పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోండి. సో మసాలా చప్పగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఫైనల్గా గుగ్గుళ్ళు మొత్తాన్ని ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కిందికి దించుకొని దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవడమేనండి. చూశారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ప్రసాదాలు అన్నింటిలోకి చాలా ఈజీగా అయిపోయే ప్రసాదం అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా వినాయకునికి శనగల ప్రసాదం అంటే చాలా ఇష్టం అండి. ఈ వినాయక చవితి రోజు మీరు కూడా ఈ శనగల్ని దేవుడికి ప్రసాదంగా చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.